హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను మా మామిడి తోట మీకు చూపిస్తున్నాను. అలాగనే మా చేనుకి వెళ్ళేటప్పుడు పత్తి చేలు, పెసర చేలు ఎలా ఉన్నాయో మీకు చూపిస్తున్నాను. ఇది మా మామిడి తోట అండి. పెద్ద పెద్ద చెట్లు గుమ్ముగా వచ్చాయి. ఎకరానికి నలభై ఐదు నుంచి యాభై చెట్లు వేసుకోవచ్చండి. చెట్టుకి చెట్టుకి మధ్య డిఫరెన్స్ వచ్చేసి ఐదు అడుగుల నుంచి ఆరు అడుగుల మధ్యలో ఉంటే చెట్టు మంచిగా కాస్తాయంటండి. నేను అది తెలుసుకున్నాను. చెట్లు చూడండి, చాలా పెద్దగా గుబురుగా వచ్చాయి. నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలంటే గంట బిల్లును కొట్టండి. మా బాబు చెట్టు ఎక్కి, మామిడి చెట్టు ఎక్కి మామిడికాయల కోసం చూస్తున్నాడండి. ఇప్పుడు సీజన్ కాదు కదా, కాయలు లేవు. కాకపోతే సరదా కోసం ఎక్కాడండి. మామిడి చెట్లు మధ్యలో దారి చేసుకొని ఇంకో పొలంలో ఇంకో చేలోకి వెళ్ళడానికి అలా ట్రాక్టర్లు పోయాయండి. అదే ఆ దారి. తర్వాత చేలకి చేలకి మధ్యలో ఇట్లా ఫెన్సింగ్ వేసుకుంటారండి. ఇది దారి. చూడండి ఎంత మంచిగా ఉందో వాతావరణం, క్లైమేట్ మొత్తం. ఈ చేలల్లో వాతావరణం చూడండి ఎంత ఆహ్లాదంగా ఉందో. మామిడి చెట్లు మొత్తము చాలా బాగున్నాయండి. అక్కడ క్లైమేట్ కూడా చాలా బాగా నచ్చింది మాకు. నేను, మా బాబు, మా మా డాడీ అంటే మా నాన్నగారు అందరం కలిసి వెళ్ళామండి చూడటానికి. చూసి వచ్చాము. మీకు కూడా చూపిద్దామని వీడియో తీశానండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్లును కొట్టండి. మామిడి చెట్లు బాగా కాత కాయాలంటే ఇప్పటి నుంచే దానికి పౌష్టికాలు ఇస్తూ ఉండాలండి. అంత ఈజీ ఏం కాదండి పంట పండించడం అనేది. తర్వాత మా నాన్నగారి పత్తి చేను కూడా మీకు చూపిస్తున్నాను. ఇది ఎకరంలో వేశారండి పత్తి. నాకు ఇచ్చిన ఎకరంలోనేమో మామిడి తోట నలభై ఐదు చెట్లు ఉన్నాయి. ఇది పత్తి చేనండి. ఇది ఎకరము మొత్తం పత్తి చెట్లు మొలిసాయి. కలుపు తీపిచ్చారు మొన్ననే.
ఇవి టేకు చెట్లు. టేకు చెట్లు పూత పూసాయి చూడండి. టేకు చెట్లకు కూడా పూలు ఉన్నాయి. పత్తి కూడా ఇప్పుడే వస్తుంది. మా బాబు మామిడి తోటలో ఒక మామిడి చెట్టు మొలిస్తే ఆ చెట్టుని తీసుకొచ్చి చూపిస్తున్నారు వీడియోలో. మామిడి తోట కింద అంటే మామిడి తోట చెట్ల కింద మొత్తం గ్రీనిష్గా చాలా బాగుందండి. గ్రీన్ మ్యాట్లు వేసుకున్నంతలా ఉంది మొత్తం. చాలా పచ్చగా బాగుందండి చేను. మా బాబు చాలా ఎంజాయ్ చేశాడు ఆ చేలో మొత్తం తిరుక్కుంటూ, చెట్లు ఎక్కుకుంటూ దిక్కుంటూ. మామిడి తోట నుంచి పెసర తోటకు వచ్చామండి. పెసర చెట్లు చూస్తున్నాము. పెసరకాయలు కోసుకొని తిన్నామండి. అన్నీ కాయలు కోయటానికి వచ్చాయి, కానీ ఇంకా మిషన్ రాలేదంటండి. వర్షం వస్తుందని మిషన్ రాలేదు. పెసర కూడా బాగా వచ్చిందండి. ఈ పెసరకాయలు నల్లగా అయ్యి పాడైపోయేటట్టున్నాయండి. కొన్ని రోజులకి తెంపేసేయాలి. గ్రీనీ వరకు కోసుకొని తిన్నామండి. చాలా బాగున్నాయి టేస్టీగా. పెసర చేను కూడా మొత్తం గ్రీనిష్గా చాలా బాగుందండి. ఇది ఒక ఎకరంన్నర దాకా ఉంటుంది అనుకుంటా. ఇది నాన్న వాళ్ళదే. దారి చూడండి ఎంత బాగుందో. ఇది మిరపతోట వేయటం కోసం అనేసి పక్కన పెట్టారు సాగు చేసి. పైన మబ్బులు, కింద గ్రీనిష్, మొత్తం చెట్లు, మధ్యలో చిన్న దారి, చాలా బాగుంది కదండి.
ఏ వాగు రావాలి అప్పుడు చెడు అంత కొట్టేది ఎలాంటి.
వర్షం వస్తుంది కదండి, బురద అయింది, కొంచెం వెళ్ళటానికి ఇబ్బందిగా అయింది. అయినా కానీ అట్లానే వెళ్ళాము, వీడియో తీసుకొని వచ్చాము.
ఆ మధ్యలో అయిపోతే గోడ ఖాళీ.
అన్నీ మామిడి చెట్లేనండి, ఎక్కువ మామిడి తోటలు ఉన్నాయి మా చేనుకెళ్ళి. తర్వాత పత్తి, పెసర, మినుము, మొక్కజొన్న అవి వేస్తారు మాకెళ్ళి. మీ సైడ్ ఏం పండిస్తారో ఎక్కువగా చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్లును కొట్టండి. Thank you for watching. Bye అండి.